హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త రెసిపీ అయితే చూపించబోతున్నాను. అవేనండి బీరకాయతో చేసే కమ్మని పరోటాలు. చాలా చాలా బాగుంటాయి. చాలా ఈజీగా కూడా వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్లుగా పరోటాలు సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి.
బీరకాయ తినని వాళ్ళు కూడా ఇలా పరోటాలు చేసి పెడితే ఒకటికి నాలుగు కమ్మగా లాగించేస్తారు. చాలా చాలా బాగుంటాయి ఇవి. వీటిని తయారు చేసుకోవడానికి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బీరకాయ. ఇక్కడ 300 గ్రాముల వరకు బీరకాయనైతే తీసుకున్నాను. బీరకాయ పైన ఉన్న బెరడు ఏమాత్రం లేకుండా నీట్గా చెక్కేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న బీరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా చీల్చుకుని వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, 4-5 వెల్లుల్లి రెమ్మలను పొట్టు వలుచుకుని వేసుకోవాలి. ఇందులో నీళ్ళు ఏమాత్రం వేయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకున్న బీరకాయ మిక్స్ని ఏదైనా గిన్నెలోకి తీసుకుని ఇందులోకి గోధుమ పిండిని వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద కప్పు నిండుగా అయితే గోధుమ పిండిని తీసుకున్నాను. మీరు ఈ బీరకాయ పేస్ట్లో ఎంతైతే గోధుమ పిండి పడుతుందో మీకు చపాతీ ముద్దలా వచ్చే వరకు గోధుమ పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక కప్పు నిండుగా గోధుమ పిండి పట్టింది. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేసుకోకర్లేదు. బీరకాయలో ఉండే వాటర్ తోటే పిండి అంతా మనకి ఇలా చక్కగా ముద్దగా అయిపోతుంది. ఇందులో కొద్దిగా జీలకర్రను వేసుకుంటే పరోటాలు జీలకర్ర ఫ్లేవర్తో బాగుంటాయి. ఇలా అంతా కలిసిలా బాగా కలుపుకుని పైన మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు వదిలేసామంటే పిండి బాగా నానుతుంది. పరోటాలు కూడా మనకి చక్కగా వస్తాయి. 5 నిమిషాల తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకుని మనకు కావాల్సిన సైజులో పిండి ముద్దలుగా చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దల్లోంచి ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న చపాతీ పైన కొద్దిగా పొడి పిండిని చల్లుకుని ఫోల్డ్ చేసుకుంటే మనం పరోటాలు కాల్చుకున్నప్పుడు పొరలు పొరలుగా వస్తాయి. ఇలాగే మొత్తం అన్నిటిని ప్రిపేర్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని పరోటా వేసుకోవాలి. ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపు కూడా కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. సింపుల్గా ఇలా చేసుకున్న బీరకాయ పరోటాలు కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా సాఫ్ట్ కూడా ఉంటాయి. ఇలా చేసుకున్న ఈ పరోటాలు 2 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఏదైనా జర్నీ టైంలో కూడా ఇలా పరోటాలను చేసుకుని తీసుకువెళ్ళొచ్చు. ఇందులో సెపరేట్గా కర్రీ కూడా అవసరం లేదండి, ఇలాగే తినేసేయచ్చు.
ఇలాగే మిగతా వాటిని కూడా రెండు వైపులా ఎర్రగా కాల్చుకుని తీసుకోవాలి. సింపుల్గా ఇలా చేసుకున్న బీరకాయ పరోటాలు కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఎలాంటి కర్రీస్ అవసరం లేదండి, వట్టిగా ఇలాగే తినేసేయచ్చు. కమ్మగా చాలా బాగుంటాయి. వీడియోలో చూపిస్తున్నట్లుగా పరోటాలు చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.